సార్, ఆపేయమని చెప్పు సార్, ఆపేయమని చెప్పరా.
రామ్మా, ఇటు ఇటు. రైట్, చలో. ఏడికండి? ఏడికి వస్తే అందరూ వస్తారు. ఏ లాక్ లాకే లాకే. మీరు ఎవరయ్యా?
ఏయ్, నలుగురు తీసుకునేటప్పుడు.
లేడీస్ విషయం. ఆజా ఆజా, చలో చలో చలో. పండి పండి. జా. ఏ మనది పక్కన. బాయ్ బాయ్, రండి, బయట బయట బయట. రామ్మా, ఇటు ఇటు. రైట్, చలో. ఏడికండి? ఏడికి వస్తే అందరూ వస్తారు. చలో. ఏ లాక్ లాకే లాకే. మీరు ఎవరయ్యా? ఆజా ఆజా, చలో చలో చలో. లేడీస్.
వెనక్కి రండి.
అన్నా, నేను వచ్చాను అన్నా.
జెంట్స్ బండి మీద ఎక్కించుకొని వస్తాం. రాంబాబు బండి ఉంది, నా బండి ఉంది.
పోతే ఏంది? ఎక్కు ఎక్కు. పోతే ఏంది బాయ్? చలో, అవి చలో సామె
లోపల లోపల ఎక్కువ
ఇదిరా ఇదిరా.
అన్నా, కొంచెం అన్నా. తిరగనా?
వెనక్కి రండి, వెనక్కి వెనక్కి రండి. కారు ఎక్కడ మీరు? జల్దీ కారు. బాయ్, కారు ఎక్కడ? నీ తీసుకెళ్ళు. స్పీడ్ అప్, స్పీడ్ అప్. వెనకరా అంతా వెనకరా. వెనక్కి వెనక్కి ప్లీజ్, వెనక్కి రండి.
ఓపెన్లో పెట్టరు సార్, ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా. వాళ్ళు జాగ్రత్తలో ఉంటారు. మ్యాక్సిమం లేడీస్ హ్యాండ్ బ్యాగ్లోనే క్యారీ చేస్తారు.
రూములు కూడా తీసుకుంటాం. మనది
ఒంగోలు సార్, కానీ నేటివ్ వచ్చేసి తుర్రాంపల్లి సార్.
ఒంగోలు వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది వచ్చి?
5 ఇయర్స్ అవుతుంది సార్. నాకు మంజీరా వాటర్ ప్లాంట్ అని ఉంటుంది సార్. నాకు మంజీరా వాటర్ ప్లాంట్ అని డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ కూడా ఉంది సార్ కోట దగ్గర, అనంతమంది గారు Sitarampur sir, Sharma college ground opposite.
అంటే ఆయన మనన్న.
బెడ్లు.
ఏం లేదు కదా, ఏం ఉండదు.
ఆహా, అట్లా కాదు.
వాళ్ళు పిలుస్తున్నారని అన్నం తెలియదు.
కంపెనీ వాళ్ళు వచ్చినాయనా?
పెట్టారంట, ఒక 2 డేస్లో వస్తుందని చెప్పేసి అన్నారు.
మీరేం చేస్తారు? ఏంటి ఏంది ఈ బెడ్లు కూడా ఎందుకు వేసారు ఆడ స్పాకి?
సర్వీసెస్ అంటే లిమిటెడ్ సర్వీసెస్ ఉంటాయి.
అయింది.
Okay sir.
Sir, ఇది మనం సీజ్ చేయొచ్చు సార్.
మసాజ్ చేస్తారు సార్.
బెడ్లు ఎందుకు వేస్తున్నారు మీరు? ఏం జరుగుతున్నాయి? అసాంఘిక కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారా?
లేదు సార్.
ప్రాపర్ లైసెన్స్ ఉండాలి మీ మేడం గారు. లైసెన్స్ లేకుండా, లైసెన్స్ ఎక్కడ చూపించండి, లైసెన్స్ చూపించండి.
లైసెన్స్ ఒక అంటే మేడం లేరు కదా సార్.
లైసెన్స్ తీసుకుని దీనికి పెట్టాలి కదా.
ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ సార్ దామోదర్ సార్ ఆదేశాల మేరకు టౌన్లో ఉన్న అన్ని స్పా సెంటర్స్లో రేడ్ చేయడం జరిగిందండి. దానిలో భాగంగా ఈరోజు నేను తాలూకా సిఐని సారా స్పా సెంటర్ రైడ్ చేశాము. ఇది గుప్తా బ్లాక్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉందండి. దీనిలో ఇలీగల్ యాక్టివిటీస్ జరుగుతాయని చెప్పి ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేశాము. దానిలో భాగంగా ఒక నలుగురు పర్సన్స్ని కూడా తీసుకున్నాము. వాళ్ళ యాక్టివిటీస్ వెరిఫై చేస్తున్నామండి. Thank you.
Sir ఇప్పుడు
ఈ గ్రూప్ టాస్క్ అండి. టౌన్లో ఆల్ సిఐఎస్, ఎస్ఐస్ అందరూ కలిసి దాదాపు 15 సెంటర్లు ఈరోజు రైడ్ చేశామండి.
సార్ ఇప్పుడు ఈ స్పాన్సర్
ఇంకా లోపల చెక్ చేస్తున్నాము. టోటల్గా లోపలైతే ఒక 5 మెంబర్స్ ఉన్నారు లేడీసు. వాళ్ళు ఇల్లీగల్ చేస్తారు లేదా వెరిఫై చేస్తున్నామండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ గారు శ్రీ దామోదర్ సార్ ఆదేశాల మేరకు మాకు ఇచ్చిన టాస్క్ ప్రకారం ఈగల్ యూనిసెక్స్ స్పా మీద రైడ్ చేయడం జరిగింది. ఇందులో వాళ్ళు ఈ లీగల్గా లైసెన్స్ తీసుకున్నారా లేదని వెరిఫై చేసాము. క్రాస్ మసాజులు కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ప్రస్తుతానికి ఇక్కడైతే ఏమీ బయటపడలేదు, అయినా కూడా చెక్ చేయడం జరిగింది. యాజమాన్యానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. బ్యూటీ సెలూన్ అనేది బ్యూటీ సెలూన్ లాగా నడపాలా, పర్మిషన్గా ఏది ఉంటే దాని ప్రకారం చేసుకోవాలని చెప్పి తెలియజేయడం జరిగింది. తదుపరి ఆఫీసర్ల ఉత్తర్వుల మేరకు చేస్తాము. Thank you.